Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే డబ్బు ఆదాయం పెంచే మీకు ఒక మంచి పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. మనం జీవించినంత కాలం మనకు డబ్బు అవసరం అనేది ఎంతగానో ఉంటుంది. మనకు డబ్బు అవసరం చెప్పిరాదు, హఠాత్తుగా మనకు డబ్బు అవసరం వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు డబ్బు లేని సమయంలో మనం అప్పులు చేస్తూ అవసరాలు తీర్చుకుంటాం. కానీ మన ఆదాయం తక్కువైనందువల్ల మనం తిరిగి ఆ అప్పును కట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇట ఆ డబ్బు సమస్యల వల్ల మనం అప్పుల బాధతో ఎంతగానో సఫర్ అవుతూ ఉంటాం అన్నమాట. ఈ డబ్బు సమస్యను మనం తొలగించుకొని చక్కగా మనం ధనవంతులయ్యే ఒక మంచి పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. తప్పకుండా అందరికీ ఉపయోగపడే ఒక పరిహారం అన్నమాట, చేసుకోదగ్గ ఒక పరిహారం కూడా. ఎందువల్లంటేనండి, పరిహారం అనగానే చాలామంది ఏంటంటే అయ్యో చాలా డబ్బుతో కూడుకున్న ఒక విషయం, అంతేకాకుండా ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి, దానివల్ల నష్టం ఏంటి అని కూడా భయపడుతూ ఉంటారు. అలాగా ఏం లేదండి, ఎలాంటి భయము లేకుండా మనం ఈజీగా మన దగ్గర ఉన్న వస్తువులతో చాలా సులభమైన తేలికగా చేసుకునే ఒక పరిహారం అన్నమాట. ఇలాంటి పరిహారాలు చేసుకున్నప్పుడు మనకు చేసే పనిలో మంచి అదృష్టం అనేది కలిసి వచ్చి ధన రాబడి అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న విషయాలు అనేవి మనం పాటించినప్పుడు తప్పకుండా మన జీవితం ఒక మార్పు అనేది వస్తుంది. ఆ నమ్మకంతో చేయండి. ఇక ఏం చేయాలి అంటే మనం ముఖ్యంగా ఇది డబ్బుల కోసమేనండి. మనకున్న అప్పుల బాధ, రుణ బాధలు తొలగిపోవటానికి, అలాగే మనకు వ్యాపార అభివృద్ధి, అలాగే జాబ్లో ఇంక్రిమెంట్లు, ఏదైనా సరే ధన రాబడి కోసం మీరు చేసుకోవాలి అనుకుంటే ఎప్పుడు కూడా మీకు చేతి నిండా డబ్బులు మెదులుతూ ఉండటం అనేది మీరే గమనిస్తారు. ఇక ఏం చేయాలంటే బియ్యంలో మీ బియ్యం ఉంటుంది కదండి, మీరు అన్నం తినే బియ్యమే, వాడుకునే బియ్యమే వచ్చి ఒక బౌల్ నిండా తీసుకోండి. ఆ బౌల్ అనేది గ్లాస్ బౌల్గా ఉంటే బెటర్, లేదు అంటే మీరు ఏదైనా స్టీల్ గిన్నె అయినా కూడా తీసుకోవచ్చు. గ్లాస్ అయితే ట్రాన్స్పరెంట్గా ఉండే గ్లాసు గాజు అయితే మాత్రం చాలా మంచిదన్నమాట. ఇలాంటి పరిహారాలకంతా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండేలా మనం తీసుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ యొక్క ఒక బౌల్లో దాని నిండా వచ్చి, ఆ నిండా అంటే పొల్లిపోయేటట్టు కాదు, దానికి కొంచెం కింద పోకుండా ఉండేలాగా మీరు బియ్యం అనేది తీసుకొని అందులో ఒక రూపాయి నాణ్యం, ఒకే ఒక రూపాయి నాణ్యం అనేది అందు లోపల పెట్టేయండి. పైన కాదండి, బియ్యం లోపల అనేది దూర్చండి. దీన్ని మీ వంటగదిలో ఏ వైపు అయితే కుబేర ఉంటుంది కదా, ఆగ్నేయానికి ఆపోజిట్, మనకు ఆగ్నేయ మూలంలోనే నార్మల్గా ఒక వంటగది అనేది ఆగ్నేయ మూలంలో ఉంటుంది. ఆ ఆగ్నేయ మూలంలో ఉన్న రూమ్లోనే మీరు ఒక కుబేర మూల అంటారు కదా, అంటే ఆగ్నేయ మూలకి కరెక్ట్గా ఆపోజిట్గా ఉండేది కుబేర మూల. ఆ మూలకు వచ్చి ఆ మూలలో వచ్చి పెట్టినట్టయితే చాలా మంచి మీకు ధన రాబడి అనేది మీరే చూస్తారనమాట. ఈ బియ్యము మీరు అప్పుడప్పుడు మార్చాల్సిన అవసరం లేదండి, అలాగే ఉంచేస్తే సరిపోతుంది. దానిపైన ఒకవేళ డస్ట్ అలాగా పడినా కూడా మీరు వచ్చి అలాగే ఉంచేసేయచ్చు, దాన్ని మూత అనేది పెట్టనవసరం లేదు. మామూలుగా అంటే కింద పోకుండా చేయి తగలకుండా ఉండే ప్లేస్లు అనేది పెట్టుకోండి. మీ వంటగదిలోని పెట్టుకున్నప్పుడు మీ ఇంట్లో సిరి సంపదలకు అనేది లోటే ఉండదు. అన్నం ధాన్యానికి దేనికి లోటు ఉండకుండా మంచిగా మీకు సిరి సంపదలు అనేవి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇలా ప్రయత్నించి చూడండి, మీకు ధన రాబడి అనేది ఎంత బాగా ఉంటుందో మీరే గమనిస్తారు. సరే అక్క, ఇది ఎప్పుడు మార్చాలి అని చెప్పి చూసుకుంటే మీరు చాలా రోజులకు ఒకసారి, అంటే ఒక 4 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి కూడా ఆ బౌల్లో ఉన్న బియ్యాన్ని ఏదైనా పక్షులకి ఆహారంగా వేసేసి ఆ రూపాయి నాణ్యాన్ని మళ్ళీ మీరు ఇంకొక బౌల్లో యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ ధాన్యంలో పెట్టి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంతే. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ధన రాబడి అనేది మీరు చూస్తారనమాట. తప్పకుండా ఇది అందరూ చేసుకోదగ్గ ఒక పరిహారమే కాబట్టి తప్పకుండా చేసుకోవచ్చు. ఇక ఈ ధన ఆదాయం కోసమే మరొక చిన్న పరిహారం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే ఒకే ఒక జాజికాయ, 2 లవంగాలు, 2 యాలకులు, 1 రూపాయి నాణ్యం, ఇవన్నీ కలిపి మనం ఒక పసుపు గల్ల గుడ్డలో వచ్చి మూటగా కట్టాలి. చిన్నగా ఒక ముడుపు కట్టేలాగా మీరు తీసుకొని అందులో ఒక జాజికాయ, 2 యాలకులు, అలాగే 2 లవంగాలు అనేది పెట్టి ఒక రూపాయి నాణ్యం అనేది పెట్టండి. ఇలా పెట్టి మీరు ముడుపుగా కట్టి మీకు తూర్పు దిక్కున ఉన్న వాకిల్లో కానివ్వండి అలా అలా తగిలించి పెట్టినట్లయితే మీరు నార్మల్గా పూజ చేసుకునేటప్పుడు చక్కగా దానికి ధూపం, కడ్డీల ధూపం అంతా చూపిస్తూ ఉండండి. తప్పకుండా మీ ఇంట్లో ధన రాబడి అనేది పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలిగి మీకు ధన ఆదాయం అనేది పెరిగి మీరు తప్పకుండా మంచి స్థాయికి, ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్ళేదానికి ఎంతగానో ఈ పరిహారం కూడా ఉపయోగపడుతుందండి. మనం జాజికాయ అనేది మనకు ధనం వశం చేసే ఒక శక్తి అనేది ఉంటుంది. అలాగే యాలకులు కూడా లక్ష్మీ స్వరూపం. అలాగే మనకు ఏ తాంత్రిక పరిహారాలకైనా సరే, ధన రాబడికి కానీ, జన రాబడికి కానీ, ధనవశం కానీ, లేకపోతే జనవశానికి కానీ ఈ యొక్క లవంగాలు అనేది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ లవంగాల్ని కూడా 2 ఉంచుతున్నాము. మనం ఎంత డబ్బు సంపాదించాలన్నా ఒక్క రూపాయి నుంచే లెక్క పెట్టాలి కాబట్టి ఆ ఒక్క రూపాయి నాణ్యం పెట్టి మనం ముడుపుగా కట్టి మన వాకిట్లోనే తగిలించుకున్నప్పుడు తప్పకుండా మనకు ధన రాబడి అనేది పెరుగుతుంది. ఇది కూడా మనం ఒక్కసారి చేసుకుంటే చాలండి, ఒక 6 నెలలకు ఒకసారి మార్చుకుంటే సరిపోతుందన్నమాట. ఆ ఒక్క రూపాయి వచ్చి మీరు ఏదైనా హుండీలో వేసేసి 6 నెలల తర్వాత ఈ జాజికాయ బాగా కొంచెం తెల్లగా ఉంటే అదే వాడుకోవచ్చు. లేదు అంటే కొత్తగా మీరు ఫ్రెష్గా కూడా మళ్ళీ కొత్తగా చేసుకోవచ్చు. ఈ వస్తువులన్నింటినీ పాత ముడుపుని ఏదైనా కాలు తొక్కని ప్రదేశంలోనో, ఎవరు తొక్కని ప్రదేశంలోనో, లేకపోతే ఏదైనా పారే నీళ్ళలోనో వదిలేసి మళ్ళీ ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో మంచి ధన రాబడి ఆదాయం కలిగి లక్ష్మీ కటాక్షంతో మీకు డబ్బుకు లోటు అనేది లేకుండా అప్పులన్నీ తీరిపోయి సంతోషమైన జీవితం అనేది జీవించగలుగుతారు. మనకు జాజికాయ కూడా అండి ఈ పరిహారాలకే కాదండి, నార్మల్గా కూడా మనం ఒక జాజికాయని మన బీరువాలో డబ్బులు పెట్టే ప్లేస్లోనో లేకపోతే వ్యాపారం చేసే గల్లాపెట్టులోనో ఒక జాజికాయ ఉంచినా చాలా మంచిది. రెగ్యులర్గా మనం యూజ్ చేస్తున్న పర్సులో మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం కదా money పర్సు, ఆ పర్సులో కూడా ఒక జాజికాయ అనేది పెట్టుకున్నప్పుడు, అంటే జెంట్స్ కంటే పట్టదనుకోండి, లేడీస్ది కొంచెం బ్యాగు పర్సు మెయింటైన్ చేస్తారు కాబట్టి ఆ పర్సులో ఒక జాజికాయ అనేది మనం పెట్టి మన పనులు అనేవి చూసుకునేటప్పుడు ధన రాబడి, ధనం మనం వశం అవ్వటానికి ఈ జాజికాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఏదో ఒక రూపంలో మనకు ధన రాబడి అనేది కలుగుతుందన్నమాట. అది మనం ప్రయత్నిస్తూ ఉంటాం, ఆ ప్రయత్నం అనేది ఫలింపజేసే ఒక శక్తి అనేది ఈ జాజికాయ కుండి మనకు లక్ష్మీ కటాక్షాన్ని రాబడుతుంది. కాబట్టి ఇలా కూడా మీరు ప్రయత్నించి చూడండి. వ్యాపార స్థలాల్లో కూడా గల్లా పెట్లు అనేది ఒక జాజికాయ అనేది పెట్టి పెట్టండి. ధనం అనేది రాబడి ఎక్కువగా ఉండటం మీరే గమనిస్తారు. ఈ పరిహారాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి అని చెప్పి నమ్ముతున్నాను. మీకు కూడా యూస్ఫుల్గా ఉంటాయి, నచ్చుతాయి అనుకున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.